మనకు వారి బ్లెస్సింగ్స్, ఆశీస్సులు, వారి యొక్క సహకారము మరియు ఈ ఆత్మీయ సత్కారానికి విచ్చేసినందుకు మేము ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తూ వారిని మాట్లాడవలసింది కోరుతున్నాం.
బ్లెస్సింగ్స్ అని పదం దేవుని దగ్గర తీసుకుందాం. నా సహకారం మీకు, మీ సహకారం నాకు కావాలి. నాకు ఆహ్వానం అందజేసి నేను అక్కడ ఇక్కడ 3:30 4 గంటలకు రావాలి. కాస్త ఆలస్యమైంది. మీ
ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన పాలకవర్గ సభ్యులకు, కార్యవర్గ సభ్యులకు, కోఆప్షన్ సభ్యులకు, నిత్యాన్నదాతలకు అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తూ అవసరం గురించి మనం వారికి ఒక రిక్వెస్ట్ పిటిషన్ కూడా, అంటే ఆత్మీయ సత్కారం అనుకొని మళ్ళీ మా మీద ఏదో బరువు బాధ్యతలు ఏదో అది చేస్తున్నారు అని అనుకోవద్దు. సీనన్న గారు, ఒక ఆత్మీయతతోని మీ మీద ఒక రైట్స్ మాకు హక్కు ఉంది కాబట్టి మేము మిమ్మల్ని కోరుతున్నాం. కాబట్టి మీరు అన్యదా భావించకుండా మా యొక్క సమస్యలు కూడా భవిష్యత్తులో మీరు ఎప్పటిలాగానే సహాయ అధికారంలో ఉన్నా లేకున్నా చేశారు. ఇప్పుడు ఇక అధికారంలో ఉన్నారు కాబట్టి మాకు మీ యొక్క సంపూర్ణ సహకారం అవసరం. మీరు తప్పనిసరి చేస్తారని ఆశిస్తున్నాం. అలాగే ఇప్పుడు
శత సంవత్సరం దీర్ఘమాయు ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. బలో రాజరాజేశ్వర స్వామికి జై.
చిరు సత్కారాన్ని చేస్తున్నాం. వేణు వేణు ఒకసారి అది ఇప్పుడు నా పక్షాన వారికి శుభాకాంక్షలతో, శుభాభినందనలతో ఆత్మీయంగా నేను షాల్
మన జిల్లా ఆర్యవైశ్య సంఘం కోశాధికారి, అలాగే రైస్ మిల్లర్ సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు కూర్చో నాగరాజ్, సిరిసిల్ల రైస్ మిల్లర్ అధ్యక్షులు ధర్మారం శ్రీనివాస్ గారు, మా కోఆప్షన్ మెంబర్ కోమరాలు అధ్యక్షులు వారు కూడా. రైట్, thank you. ఎంపీటీసీలు మా పేదవాళ్లకు ఇళ్లలో భాగంగా మా వేములవాడ పట్టణ నామినేటెడ్ పోస్టుల ద్వారా వాళ్ళకు తగిన గౌరవాన్ని తగిన గౌరవాన్ని ఇస్తూ ప్రత్యక్షంగా సహకరించిన వాళ్ళు ఉన్నారు. మీకు వేరే పార్టీలలో ఉండి వాళ్ళు కూడా మీ వాళ్ళే అనుకొని వాళ్ళ కష్ట సుఖాలలో కూడా పాల్పంచుకొని ఏ సమస్య వచ్చినా కానీ వారికి కూడా సహాయ సహకారాలు అందిస్తారని మేము మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాం. ఇంకొక విషయం, కాంగ్రెస్ పార్టీలో ఉన్న వారికి ఉన్న వ్యక్తులు కానీ స్వచ్ఛంద సంస్థలు కూడా ఒక మంచి అవకాశం ఇచ్చినట్టయితే ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రం వేములవాడ పుణ్యక్షేత్రంలో అన్నగారు 2000 మంది అన్నపూజలో 7000 మంది ఆర్యవైశ్య సోదరులే అని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నా. ప్రత్యేకించి అభిషేకం, శాశ్వత అభిషేకం ఉంది ఉన్నారు. దాని 6000 మంది ఆర్యవైశ్య సోదరులే శాశ్వత అభిషేకం అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. శాశ్వత కళ్యాణం అనేది 17,000 మంది ఉన్నారు. దాని 9000 కళ్యాణం అని చెప్పి ఏ కార్యక్రమాలైనా కానీ ఆర్యవైశ్యుల పాత్ర ఉంది కాబట్టి దయచేసి ఆ ట్రస్ట్ బోర్డులో మన వైశ్య సోదరులకు అవకాశం కల్పించి మీ యొక్క సంపూర్ణమైన మా సంపూర్ణమైన అభిమానాన్ని మీ నుంచి కోరుతున్నాం, మీ ఆశీస్సులు కోరుతున్నాం. కాబట్టి కంపల్సరీ కూడా ఒక ఇద్దరికన్నా ఒక అవకాశం కల్పించాలి. ఇంకొకటి, కొన్ని నియోజకవర్గ
ఆర్యవైశ్యులకు అండగా ఉంటున్న మాట కూడా మనం చెప్పుకోవడం జరిగింది. చెప్పిందే చెప్పుకోవడం అనేటువంటి మాట కాకుండా ఈరోజు నేను ఆ మాట కట్టుబడి ఉంటాను మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, సరే నాకు ఒక ఇద్దరు ఆ సమావేశానికి రానటువంటి వాళ్ళు బహుశా ఉంటే ఉండవచ్చు, కానీ బహుశా సమాచారం వచ్చి ఉంటుంది, ఈ విధంగా మాట్లాడినని చెప్పని మీకు సమాచారం వచ్చి ఉంటుంది. తప్పనిసరిగా ఆర్యవైశ్యులకు అండగా ఆది శ్రీనివాస్ గారు నేను ఉంటానని చెప్పిన మాట ఇచ్చిన ప్రస్తుతానికి ఇస్తున్నాను మాట. ఇప్పుడు శ్రీనివాస్ గారు మాట్లాడుతున్నప్పుడు కానీ, ఇద్దరు శ్రీనివాసులు మాట్లాడుతున్నప్పుడు కానీ, లేదా ఫోన్లో ప్రైవేటు సంభాషణలు కూడా చాలామంది మాట్లాడుతున్నప్పుడు కూడా అనేక అంశాలను నాతో చర్చిస్తున్న సందర్భంలో నా ఆలోచనలకు తోడుగా వారు ఇచ్చేటువంటి ఆలోచనలు కూడా కలుపుకొని అభివృద్ధిలో ముందుకు సాగేటువంటి కార్యక్రమాలు చేస్తానన్న మాట కూడా సందర్భంగా ఇస్తూ, శ్రీ వాసవి నిత్యాన్నదాన సత్రానికి సంబంధించినటువంటి ఏదైతే కార్యక్రమాలు మీరు చేస్తున్నటువంటి దానిలో మా వైపు నాకు తెలిసిన వరకు మా పక్షాన మీకు సహకారం అందాలని చెప్పి ఉండాలని చెప్పని మీరు మర్యాదపూర్వకంగా అడగడమే కానీ మా సహకారం లేకుండా మీరు వచ్చే భక్తులకు మెరుగైనటువంటి సేవలు అందిస్తున్న ఏమాత్రం అనుమానం లేదు. కోటగిరి వెంకటయ్య గారు మా రుద్రే గ్రామానికి సంబంధించినటువంటి పెద్దలుగా ఈ సత్రాన్ని ప్రారంభం చేసినప్పుడు ఒకటి యువకుడిగా ఏదైనా కార్యక్రమంలోకి వచ్చినప్పుడు అప్పుడు అరేటి శంకరయ్య గారితో బాగా అనుబంధం నాకు. ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు వారితో పాటు వీర ఆలోచన విధానం అంటే ఒక సామాజిక దృక్పథంలో ఆనాడు అంకురార్పణ చేసినటువంటి ఈరోజు ఈ వాసవి నిత్యానంద సత్రం అనేది చాలామందికి ఉపయోగపడే విధంగా శివరాత్రి వచ్చిందంటే శ్రీనాన్న ఫోన్ చేస్తా, అన్న ఒక 10 రూములు పెట్టమని చెప్పని, అన్నయ్య పంపి ఇస్తామని చెప్పని, అంటే అనేక మందికి అనేక రూపాలు కేవలం ఆర్య వైశ్యులకే కాకుండా ఇతరులకు కూడా ఉపయోగపడే విధంగా ఒక వసతిని, అదేవిధంగా భోజనానికి ఎంత దూరంకే వచ్చినా కానీ ఇక్కడ ఉండేటువంటి కార్యక్రమం చేయడం అనేది అన్ని దానాల కంటే మిన్న అన్నదానం మిన్న, మానవ సేవయే మాధవ సేవ అనేటువంటి కార్యక్రమంలో భాగంగా ఆ రోజు కోటగిరి వెంకటయ్య గారు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం ఇక్కడ ఉన్నటువంటి మీరందరూ కూడా దాన్ని నిలుపుకోవడం గొప్పతనం అనే మాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, వారి తదనంతరం మురళి గారు బహుశా ఇంకో విగ్రహం పెడుతున్నారు, మురళి గారు అనుకుంటున్నాను, మురళి గారికి వస్తుంది చూసినప్పుడు మురళి గారిది అనుకుంటున్నా. తదనంతరం ఇప్పుడు మన శ్రీనివాస్ గారు తీసుకున్న సందర్భంలో మీరందరూ కూడా చక్కగా సమన్వయం చేసుకొని ఈ నిత్యానందాన సత్రాన్ని మరింత ముందుకు తీసుకుపోయే విధంగా మీ కార్యక్రమాలు నిర్వహించుకోండి. దానికి తప్పనిసరిగా మా వంతు సహకారం అంటే నేను ఇంతకుముందు చెప్పినట్టుగా మర్యాదపూర్వకంగా ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు ఆ సమస్యను అధిగమించే క్రమంలో మా సహకారం మీకు అవసరం పడుతుంది, కానీ ఇతరత్ర అవసరం పడకపోవచ్చు. అయినప్పుడు కూడా తప్పనిసరిగా ఈ అంశంలో కూడా నేను మీ వెంట ఉంటానన్నమాట. ఎందుకంటే సామాజిక సేవలో అన్న కూడా అభిప్రాయ భేదాలని, భిన్నాభిప్రాయాలు రెండు రకాలు. సిద్ధాంత వివాదాలు వేరు, వ్యక్తిగత అభిప్రాయ భేదాలు వేరు, వ్యక్తిగత భిన్నాభిప్రాయాలు వేరు, వ్యతిరేకించడం వేరు. ఈరోజు ఇక్కడ ఏదైనా మీ మధ్యలో ఏదైనా ఉంటే బహుశా భిన్నాభిప్రాయాలు ఉంటే ఏమో, లేదంటే అభిప్రాయ భేదాలు ఉంటే కావచ్చు, కానీ సత్రమే వద్దనేటువంటి అభిప్రాయం మాత్రం ఒకటి ఉండకపోవచ్చు అనేటువంటి మాట చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి అందులో ఉన్నటువంటి కూడా సమన్వయపరచుకొని మీకు మీరు కూర్చొని చర్చించుకొని, నేను ఈ విషయం చెప్పిన అందరూ కావాల్సిన వాళ్ళే కాబట్టి అందరూ ఆలోచనలు ఉండాలని చెప్పని ఈ సత్రాన్ని మరింత పేదలకు సామాజిక రంగంలో కూడా ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దాలని చెప్పని ఏదో ప్రైవేట్ సంభాషణలు చెప్పారు. కాశీలో కూడా మేము
5 కోట్ల విలువ స్థలం.
5 కోట్ల విలువ గల స్థలాన్ని కూడా తీసుకుని అక్కడ కూడా త్వరలోనే వేములవాడకు సంబంధించినటువంటి వారందరూ కలిసి ఒక నిత్యాన్న సత్రాన్ని ఏర్పాటు చేసుకున్నాం. చాలా సంతోషం. అక్కడ కూడా ఏర్పాటు చేసే క్రమంలో ఆ రోజు అక్కడ మీకు ఏదైనా అవసరం అనుకుంటే చెప్పండి. అక్కడ ఎవరైతే కాశీలో గతంలో 3 సార్లు ఎమ్మెల్యే ఉన్నటువంటి మిత్రుడు రాయ్ మన దగ్గర చచ్చిపోయింది, అజయ్ రాయ్ గారు ఇక్కడ మర్చిపోవడం జరిగింది నా దగ్గరికి. వారు ఇప్పుడు ఉత్తరప్రదేశ్ పిసిసి అధ్యక్షులు, మంచి హోదాలో ఉన్నారు వారు. అక్కడ అదే కాశీకి సంబంధించిన వారు మొన్నటి రోజుల్లో నరేంద్ర మోడీ గారి మీద ఎంపీగా పోటీ చేసి రెండో స్థానంలో నిలిచినటువంటి వారు ఉన్నారు. కాబట్టి ఏదైనా అవసరం అనుకుంటే మీకు అక్కడ మున్సిపల్లో కానీ ఏదైనా ఇబ్బంది నిర్మాణంలో ఏదైనా ఉంటే కూడా చెప్పండి తప్పనిసరిగా. నేను అజయ్ రాయ్ ఈ మధ్యలో బహుశా పోయినప్పుడు వారితో మాట్లాడినప్పుడు మా వేములవాడ ఇక్కడ ఆల్రెడీ ఒక సత్రం నిర్మాణం చేసుకుంటున్నప్పుడు వారి దృష్టిలో పెట్టి రావడం జరుగుతుంది.
చాలా చాలా సంతోషం.
మనకు ఒక అండగా అక్కడ ఒక నాయకుడు మన మిత్రుడు ఉండని చెప్పడానికి కోసం నేను ప్రయత్నం చేస్తున్నా. మనం అన్నీ ఎట్లాగో లీగల్గానే పోతాం, అయినా కానీ అక్కడ ఏదైనా అవసరం ఉంటే కూడా ఇక్కడ నేను ఎలాగో అక్కడ కూడా నాలాగా ఆయన బాగా చురుకైన దగ్గర వారు అక్కడ వారు ఉన్నారని చెప్పిన మాట అక్కడ కాశీలో కూడా మీరు నిర్మాణం చేసుకున్నప్పుడు తప్పనిసరిగా ఏదైనా ఇబ్బంది వస్తే కూడా అక్కడ కూడా కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోయే క్రమంలో మా వంతు సహకారం కూడా అందిస్తామనే మాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, నేను నిన్నటి రోజే ముక్కోటి మామూలందరూ ఉన్నప్పుడే ఈ చిట్ చాట్లో కాస్త కొన్ని విషయాలు డిస్కస్ చేయడం జరిగింది. అందులో ప్రధానంగా వచ్చే ముఖ్యులకు ఇబ్బంది అవుతుంది దర్శనం సమయం. ఈ 2 పాసులు స్పెషల్ నాకంటే ఇంకో సంగతి 2 పాసులు, ఇట్లా ఈ పాసు సంస్థతో.